హైదరాబాదీలకు సరికొత్త అనుభూతిని అందించే విలాసవంతమైన ఎస్సేనుషియా సెలూన్ లాంజ్‌ను చేవెళ్ల ఎంపీ రంజిత్ కుమార్ అత్తాపూర్లో ప్రారంభించారు. అందాల ప్రపంచంలో ఇది మరో మెట్టు అని, వ్యక్తిగత సౌందర్యం, కేశ సంరక్షణ కోసం అంతర్జాతీయ సంస్థలతో పోటీ పడే విధంగా ఆధునిక పద్ధతులలో సేవలు అందించేందుకు అత్తాపూర్లో ఏర్పాటు చేయడాన్ని ఎంపీ రంజిత్ రెడ్డి స్వాగతించారు. ఈ సందర్భంగా ఎసెన్షియా సెలూన్ లాంజ్ నిర్వాహకులు స్వాతిరెడ్డిని అభినందించారు. స్త్రీలతో పాటు పురుషులకు కూడా hair cutting, styling, colouring, facial, చేతులను పాదాలను అందంగా తీర్చిదిద్దే పద్ధతి, స్కిన్ కేర్ ఇలాంటి ఎన్నో సర్వీసులతో కూడిన ఎసెన్షియా సెలూన్ లాంజ్ ఈ తరం యువతకు చక్కని వేదిక అని టెలివిజన్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అధ్యక్షుడు, సీనియర్ జర్నలిస్ట్ మహమ్మద్ షరీఫ్ అన్నారు.
Sir okay.
Sir, ma'am, sir, sir, ma'am, ma'am ఇక్కడ.
చేసిన పాత్రికేయ మిత్రులకు, తర్వాత మిగతా మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎసెన్షియా హైదరాబాద్లో ఆధునిక రీతిలో కొత్తగా అన్ని హంగులతో, అంతర్జాతీయ ప్రమాణాలతో ఇక్కడ అత్తాపూర్లో ప్రారంభించిన ఎసెన్షియా the salon lounge, ఇది it's a వినూత్న రీతిలో ప్రారంభించిన సెలూన్ లాంజ్. ఇక్కడ ఏంటంటే సేవల విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ పరిశుభ్రత మెయిన్, అంటే హైజీన్, హైజీన్ అట్మాస్ఫియర్ కానివ్వండి, తర్వాత ఇక్కడ సిబ్బంది ప్లీజింగ్, అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే సిబ్బంది ఏంటంటే నవ్వుతూ పలకరించడం ఒకటే కాకుండా వాళ్ళు అందించే సేవలు అద్భుతంగా. అందరు సోహెల్ రెండు నిమిషాలు ఎసెన్షియా గురించి మాట్లాడతారు. అంతలోపల మనం పార్లమెంట్ సభ్యులు గారు వస్తే ఆయనను ఆహ్వానించి మొదట ఇక్కడే వేదిక మీదనే రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ తర్వాత ఇనాగ్రేషన్ కొరకు పైకి వెళ్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా?
ఎసెన్షియా the lounge అని చెప్పి
కెమెరా పైకి
ఇనాగ్రేషన్ రావడం జరిగింది. చాలా సంతోషం.
ఫోన్ పైకెత్తండి.
I extend my best wishes to Raghava Reddy గారు, శాలిని రెడ్డి గారు, స్వాతి రెడ్డి గారు and whole the members of this salon. ఎందుకంటే these days ఎసెన్షియా అన్నప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది వాళ్ళ. ఎందుకంటే లాంజ్ రావడము, స్పా యాక్టివిటీస్ చేసి చేయించుకోవడము అందరికి బేసిక్ అయిపోయింది. ప్రతి ఒక్కరిది యూనిసెక్స్ లాంజ్ కాబట్టి చాలామంది ఇక్కడ ఈ పొటెన్షియల్ ఏరియాలో చాలామంది వచ్చి ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి స్వాతిరెడ్డి గారికి ఇంత మంచి సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తున్న స్వాతిరెడ్డి గారు, because she has resign from her job job resign చేసి వచ్చి, బ్యాంక్లో జాబ్ రిజైన్ చేసి వచ్చి she has started this కాబట్టి I wholeheartedly congratulate you, Swathi, and good luck, God bless, and these services have to be used by everyone. Good luck.
Promoter Swathi Reddy గారు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీకు అంటే రకరకాల ఆ, మీడియాలో మనం ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్లు వెళ్తూ ఉంటాం, ఇనాగరేషన్లు వెళ్తూ ఉంటాం, ఎన్నో పొలిటికల్ మీటింగ్స్ వెళ్తూ ఉంటాం, రకరకాలుగా చాలా చాలా డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్న ఫంక్షన్లు వెళ్తుంటాం. కాకపోతే ఎసెన్షియల్ లాంటి ఒక గ్రూమింగ్ సెంటర్కి తక్కువ ఇనాగరేషన్ జరగడం, అది అందరికీ పత్రికా వాళ్ళ మీడియా వాళ్ళందరికీ ఇన్విటేషన్ పంపించి అందరినీ ఆహ్వానించడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఎసెన్షియా వాళ్ళు ఈ గ్రూమింగ్ సెంటర్, ఈ ఈ సెలూన్ లాంజ్ ఎంతో నూతనమైన సదుపాయాలతో ఏర్పరచడం ఏర్పరచడం జరిగింది. అంతా ఇటాలియన్ మోడ్ స్టైల్లో ఉంది. అంతేకాదు, వీళ్ళు ఇచ్చే వీళ్ళు అందించే ఎన్నో సదుపాయాలు కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి. మనకి ఈ మధ్య తెలుసు, అర్బనైజేషన్ పెరిగిపోయి సిటీలు పెరిగి దాదాపు అన్ని చోట్ల కూడా యువత యువతకి ఒక చదువు, విజ్ఞానం ఇది ఒకటే కాదు, పర్సనాలిటీ గ్రూమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పర్సనాలిటీ గ్రూమింగ్కి తగిన సంస్థలు రావాలి. ఎందుకంటే ఎటువంటి ఎంత విలువైన వజ్రమైనా దాని రా సైజ్ మనం ముడి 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 ఆ, వజ్రాన్ని చూస్తే మనకు దాని గురించి వాల్యూ పూర్తిగా తెలియదు. దాన్ని సరిగ్గా తీసుకొచ్చి బాగా సానబెట్టి దానికి ఒక రూపం ఇస్తేనే ఆ వజ్రం యొక్క విలువ, గొప్పతనం మనకు అర్థమవుతుంది. అలాగే ఈ యువతకు కూడా ఇలాంటి గ్రూమింగ్ సెంటర్స్ ఎంతైనా అవసరం. వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఈ ఇటువంటి గ్రూమింగ్ సెంటర్స్ చాలా అవసరం. ఇలాంటి ప్రయత్నంలో స్వాతి రెడ్డి గారు ఈ ఎసెన్షియాని ప్రమోట్ చేశారు. ఇది అత్యాధునిక నూతన సదుపాయాలతో ఈ చుట్టుపక్కల వారికి కాకుండా అందరికీ కూడా ఇది.